హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra X U V five hundred అయితే తీసుకురావడం జరిగింది. డబ్ల్యూ ఎయిట్ అండి, ఆల్మోస్ట్ టాప్ ఎండ్ వేరియంట్ అండి. రెండు వేల పదిహేను కారు, రెండు వేల పదిహేనులో ఇదే టాప్ ఎండ్ వేరియంట్, ఎనిమిది ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్లకి అంటే అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కార్ కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగింది. నా పేరు పీవీసీ మున్నా అండి. నాకు వచ్చేసి ఖమ్మంలో కూడా Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ముప్పై నుంచి యాభై కార్లు అక్కడ అమ్మకానికి అయితే ఉన్నాయండి. మీరు కూడా మీ కార్లను సేల్ చేసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయి ఉంటే మాత్రం మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మీ కార్లు వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ తీసుకోవడం అయితే జరిగింది. ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. Mahindra X U V five hundred W eight eight air bags car అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఒకటి దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, owner చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక యాభై నుంచి అరవై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. ఒక పదివేల కిలోమీటర్ల మధ్యలో తిరిగితే అంతకంటే ఎక్కువైతే తిరగవు. ఇక మైలేజ్ విషయంలో వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పదిహేను నుంచి ఒక పదహారు దాకా అయితే వన్ లీటర్ డీజిల్కి మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ వర్కింగ్లో ఉంది, chilled A C, rear A C vents కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉందండి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే లెదర్ సీట్ కవర్స్ వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా పెరల్ వైట్ అండి, పెరల్ వైట్ కలర్ కార్ అండి. ఈ కారు కలర్ అనేది దొరకటం కష్టం. వైట్ కలర్ కారు, పెరల్ వైట్ అండి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్గా పడతాయండి. ఇండియాలో ఏ కారుకైనా సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక టచ్ అప్లు అనేది కామన్. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. టచ్ అప్ అనేది ఫేస్కు పౌడర్ లెక్క, అది పెద్ద విషయం అయితే కాదు. కాకపోతే ఎక్కడ టచ్ అప్ పడ్డది అన్నది కూడా మీకు తెలియదు, అంత నీట్గా అయితే కారు అయితే ఉంటుంది. లెఫ్ట్లో ఉన్నటువంటి, రైట్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఐదు లక్షల తొంభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కారు ధర ఐదు లక్షల తొంభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Mahindra X U V five hundred W eight top end variant అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. వందకి తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. కారుతో వచ్చినటువంటి హెడ్ ల్యాంప్స్ అండి. అలాగే బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. టైర్స్ అయితే ఒక యాభై శాతం మాత్రమే టైర్స్ అయితే ఉన్నాయండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ అక్కడ డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఒక యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డిఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం అయితే ఉంది, అన్యూజ్ అండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఇది చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సెకండ్ రోలో థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ ఎనభై శాతం అయితే ఉన్నాయి. కార్తో వచ్చినటువంటి కవర్స్ అంతే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లు సంతోష్ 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 బానెట్ కోలో చూడొచ్చండి. కారు యొక్క డోర్ పేస్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే మొత్తం కూడా కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. చూడొచ్చు, కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉంది. రెండు వేల పదిహేనులో వచ్చిన పదిహేను పదహారులో వచ్చినటువంటి లేబుల్స్ అంతే ఉన్నాయి. సీట్ కవర్స్ ఫ్రంట్ ఒక డెబ్బై శాతం అయితే ఉన్నాయండి. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా ఈ కార్లో ఎనిమిది air bags, A B S, reverse parking sensors ఉన్నాయండి. ఒకసారి ఈ కారు చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls ఉన్నాయి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. చూడొచ్చు, dash board look, A C chill A C అండి. గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉందండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే పవర్ విండోస్ కూడా నాలుగు కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ లేబుల్స్తో కంపెనీ యాప్రాన్ అయితే ఉంది. పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చు, మొత్తం కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఏబిఎస్ అయితే ఉందండి. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు registration, Mahindra X U V five hundred W eight variant, నలభై మూడు వేలు తిరిగింది. First owner car, non accident car అండి. ఈ కారు ధర ఐదు లక్షల తొంభై వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్, జై.